ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. 97వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన ప్రభు ఎల్లప్పుడూ మనతో కూడా ఉన్నాడని మనకు తెలుసు. ఆయన ఎన్నటికీ మనలను విడువడు మరియు ఎడబాయడు. దేవుని చిత్తమును జరిగించు వారికి ముందుకు కొనసాగి వెళ్ళడానికి ఆయన స్పష్టమైన మార్గమును అనుగ్రహిస్తాడు. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చింతించకండి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును అని వాక్యము మనకు సెలవిస్తుంది. భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపిస్తాడు. అవును, అది నిజమే. దేవుడు తన భక్తుల ప్రాణమును భద్రపరచు నిమిత్తమే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఎవరి ప్రాణాన్ని ప్రభు కాపాడుతాడు అంటే తన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడే దేవుడై ఉన్నాడు. నిజమే ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన భక్తుల్లాగా ఆయన యందు సంతోషించాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు భక్తి చాలా ప్రాముఖ్యమైనది, భయము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అత్యధికమైన ఆశీర్వాదాలను, అత్యధికమైన దీవెనలను ప్రభు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో భక్తి తగ్గిపోతూ ఉంది. దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, దేవుని పట్ల ఉండవలసిన పరిశుద్ధత చాలామంది వారి జీవితాలలో కనపరచలేకపోతున్నారు, భక్తి చేయలేకపోతున్నారు. భక్తి జీవితము మనకు చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యందు భయము, భక్తి కలిగి మనమున్నప్పుడు మన జీవితంలో ప్రభు ఏ కొదవ లేకుండా మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుని ఎడల భక్తి మీరు కనపరుస్తున్నారా? దేవుని ఎడల భక్తిని మనము కనపరిచినప్పుడు దేవుడు ఏమి చేస్తాడు అనంటే మన ప్రాణాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో కొంతమందిని మనము గమనించినట్లయితే మనకు స్పష్టముగా కనిపిస్తూ ఉంటారు. అనేకుల ప్రాణాన్ని దేవుడు కాపాడాడు. ప్రాముఖ్యముగా మనందరికీ ధైర్యము కలిగించే వ్యక్తులు ఎవరంటే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. వారి జీవితంలో మనము గమనించినట్లయితే వారు దేవుని యందు భక్తిని కనపరుస్తూ ఉన్నారు. ఏ విధముగా భక్తిని కనపరుస్తున్నారు అనంటే దేవునికి వ్యతిరేకమైన కార్యము చేయకుండా, దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా, దేవుని ఆజ్ఞ స్పష్టముగా వ్రాయబడి ఉంది, ఏ విగ్రహమునకైనను మీరు సాగిలపడకూడదు, నమస్కరింపకూడదు అని. అట్టి రీతిగా దేవుని ఆజ్ఞను వారు పాటిస్తూ దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించకుండా అక్కడ చేయబడిన విగ్రహానికి వారు సాగిలపడలేదు. వారి భక్తిని వారు కనపరిచారు. ఎక్కడ అంటే రాజుల ఎదుట, అన్య దేశంలో ప్రజలందరి ఎదుట వారి భక్తిని వారు కనపరుచుకున్నారు. ఈరోజు మన జీవితాల్లో మన భక్తిని మనము కనపరచాలి. అనేకులు మన భక్తిని చూచినట్లుగా మనము జీవించగలగాలి. దేవుని పట్ల మనకున్న భక్తి అనేకులు చూడాలి, మన అధికారులు చూడాలి, మనం ఉద్యోగము చేస్తున్న చోట్లో మన చుట్టూ ఉన్నవారు గమనించాలి. ఈరోజు చాలామంది బంధువుల మధ్యలోకి వెళ్ళేసరికి భక్తిని పక్కన పెడుతున్నారు. ఉద్యోగ స్థలానికి వెళ్ళేసరికి భక్తిని పక్కన పెడుతున్నారు. ఎందుకంటే అయ్యో నన్ను ఎవరైనా అవమానిస్తారేమో, తక్కువ చేసి చూస్తారేమో, లేదంటే నాకు రావాల్సిన ప్రమోషన్ రాదేమో, లేదంటే నన్ను ఏదైనా హేళన చేస్తారేమో, లేకపోతే నన్ను ఏదైనా ప్రత్యేకముగా పెట్టేస్తారేమో అని చెప్పి భక్తిని కనపరచకుండా నలుగురితో కలిసి జీవిస్తూ ఉన్నారు. వారు ఎలా ఉంటే వీరు కూడా అలాంటి పద్ధతులే పాటిస్తున్నారు. తప్పదండి, మేము ఉద్యోగము చేస్తూ ఉన్నాము, ఇవన్నీ చేయక తప్పడము లేదు, లేదంటే మేము బంధువుల మధ్యలో ఉన్నాము, మా కుటుంబ పద్ధతులు ఇవ్వండి, చేయక తప్పట్లేదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని బిడ్డగా ప్రత్యేకింపబడిన వారిగా ఉండాలి. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, లోకములో నుండి నేను నిన్ను ఏర్పరచుకున్నాను, మీరు లోక సంబంధులు కాదు. ఆయన తన గుణాతిశయములను ప్రచురపరచడానికి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ప్రభు మనల్ని నడిపించి ఉన్నాడు. చీకట్లో ఉన్న మనల్ని, అంధకారములో జీవిస్తున్న మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించాడు. ఎందుకంటే తన గుణాతిశయములను మనము ప్రచురము చేయాలి. ఈరోజు మనము చీకటి సంబంధులము కాదు.
ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధులము. మన భక్తిని మనము కనపరచాలి. ప్రభు యొక్క మహిమను మనము కనపరిచే వారిగా ఉండాలి. ఆయన గుణాతిశయాలను ప్రచురించే వారిగా మనం ఉండాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవుని పట్ల వారు కలిగి ఉన్న భక్తిని కనపరిచారు. రాజాజ్ఞకు విరోధమైన సరే వారి భక్తిని వారు విడిచిపెట్టలేదు. మరణము వారి ఎదుట ఉన్న వారు వారి భక్తిని విడిచిపెట్టలేదు. నిశ్చయముగా వారు షడ్రక్, మేషక్, అబేద్నెగోలను తీసుకుని వెళ్ళి ఏడంతలుగా మండుచున్న అగ్నిగుండములో పడవేసినా కూడా దేవుడు వారికి ఏ హాని కలగకుండా ఎలా కాపాడాడో తెలుసా? రాజు పిలిచి అంటూ ఉంటాడు, ఆ విగ్రహానికి సాగిలపడండి అంటే మా దేవుడు మండుచున్న వేడిగల అగ్నిగుండములో నుంచి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా మేము ఆ విగ్రహానికి సాగిలపడమని వారు స్పష్టముగా ప్రత్యేకింపబడిన వారే వారిని వారు కాపాడుకుంటూ వారి భక్తిని కాపాడుకుంటున్నారు. ఈరోజు ఈ వాక్యము వించిన ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రవర్తనలో మన భక్తిని కాపాడుకోవాలి. మనము తీసుకునే ఆహారమే కావచ్చు, మనము వేసుకునే వస్త్రాలే కావచ్చు, మన నడవడికే కావచ్చు, మన భక్తిని మనము కాపాడుకునే వారిగా ఉండాలి. ప్రియులారా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వారి జీవితంలో వారి భక్తి జీవితాన్ని కాపాడుకున్నారు. అందుకే దేవుడు తన భక్తుల ప్రాణాన్ని కాపాడుతానని వాగ్దానము చేసిన రీతిగా షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు అగ్ని ఏ హాని చేయకుండా దేవుడు వారిని క్షేమముగా నడిపించాడు. ఎంత ఆశ్చర్య కార్యము చూడండి, ఎంత గొప్ప కార్యము చూడండి. దేవుని బిడ్డలు శ్రమలోకి వెళుతారు, అగ్ని వంటి సమస్యల్లోకి వెళ్తారు. కానీ ఆ సమస్యలు వారికి ఏ హాని చేయవు అని దేవుని వాక్యము సెలవిస్తున్న రీతిగా ప్రభు మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ప్రభు మనల్ని సంరక్షించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ప్రభు అపవాది వేసే ప్రతి ఒక్క పన్నాగము నుంచి నిన్ను, నన్ను, మనల్నందరినీ విడిపిస్తాడు. అపవాది బాణాలను ప్రభు అణిచివేస్తాడు. ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను, నన్ను, మనల్నందరినీ రక్షించే దేవుడై ఉన్నాడు. అందుకే ప్రభు పట్ల భక్తిని కలిగి ఉండాలి, భక్తి జీవితాన్ని కలిగి ఉండాలి. దానియేలు తన భక్తిని కనపరిచాడు. తన భక్తిని కనపరిచి అనుదినము ముమ్మారు దేవుని సన్నిధిలో యథావిధిగా రాజాజ్ఞ జారీ చేయబడినప్పటికీ 30 రోజులు ఎవరు కూడా ఎవరికి ప్రార్థన చేయకూడదు, పూజింపకూడదని రాజాజ్ఞ జారీ అయినప్పటికీ తన భక్తి జీవితాన్ని రహస్యంగా చేయలేదు. తన పైగది కిటికీలు తెరిచి యెరూషలేము తట్టు తన చేతులెత్తి తను నిర్భయముగా దేవునికి ప్రార్థించాడు. తన భక్తిని కనపరుచుకున్నాడు. అందుకే దానియేలుకు సింహాలు ఏ హాని చేయలేదు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే చక్కని మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే, అతడు దేవుని యందు భక్తి కలిగిన వాడైనందున దేవుడు అతన్ని రక్షించెను అని దేవుని యందు తన భక్తి కలిగి జీవించాడు. ఈరోజు భక్తి కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, సింహాల నోటికి నీవు అప్పగింపబడుతున్న మరణకరమైన పరిస్థితులు వస్తున్నా, అవమానము కలుగుతున్నా, హేళన కలుగుతున్నా, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించినప్పుడు, నిందించినప్పుడు మీరు ధన్యులు. పరలోకమందు మీ ఫలము అధికమవుతుందని ప్రభు వాక్యము సెలవిస్తుంది. నా నిమిత్తము జనులు నిన్ను మహాసభలోనికి తీసుకుని వస్తారు. జనులు మిమ్మల్ని ఇబ్బంది పరుస్తారు, నిందల పాలు చేస్తారు. సంతోషించండి, ఆనందించండి అని వాక్యము మనకు ముందుగానే దేవుడు తెలియజేశాడు. లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యము తెచ్చుకోండి అని ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ వస్తుందనో ఇబ్బంది వస్తుందనో నీ భక్తిని కనపరచలేకపోతున్నావేమో. దేవుని అందు భక్తిని కనపరచండి. షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె మనము కాపాడబడాలి అంటే మన భక్తిని కనపరచాలి. సింహాల నోటి నుంచి తప్పించబడిన దానియేలు వలె మనము కాపాడబడాలి అంటే మన భక్తి జీవితాన్ని మనము కనపరుచుకోవాలి. భక్తిని కనపరచాలి, క్రీస్తును కనపరచాలి. మన క్రియలలో, మన తలంపులలో, మనము చేసే పనులలో, ప్రతి విషయములో దేవుని కనపరిచేవారిగా మనముండాలి. యోసేపు ఫరో ఎదుట నిలబడి అంటూ ఉంటాడు, ఇది నా వల్ల కలిగినది కాదు, నా దేవుడు నాకు అనుగ్రహించాడని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నీ భక్తిని కనపరుస్తున్నావా? ప్రభువుని ప్రకటిస్తున్నావా? ప్రభువుని ఘనపరుస్తున్నావా? నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తానని దేవుడు వాగ్దానము చేసి ఉన్నట్లుగానే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన భక్తుల ప్రాణాన్ని కాపాడుతాడు. తన భక్తుల ప్రాణాలు శ్రమలోకి వెళ్ళినా, ఇబ్బందుల్లోకి వెళ్ళినా దేవుడు ఏ హాని కలగకుండా కాపాడుతానని దేవుడు వాగ్దానము చేశాడు. సింహములను నాగుపాములను నీవు అనగద్రొక్కుతావని దేవుడు వాగ్దానము చేశాడు. నిశ్చయముగా నీ ప్రక్కన 1000 మంది కూలినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదని వాగ్దానము చేశాడు.
ఎప్పుడు ఇవన్నీ అంటే మన భక్తిని మనము కనపరిచేవారిగా ఉన్నప్పుడు, ఇతరులు మన ద్వారా దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన ప్రాణాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఈరోజు అనేకమైన అపాయాల మధ్యలో ఉన్నావేమో, అనేకమైన సమస్యల మధ్యలో ఉన్నావేమో, నీ భక్తి జీవితాన్ని నువ్వు కాపాడుకో, నీ భక్తి జీవితాన్ని నువ్వు కనపరచు. మనుషుల నిమిత్తమని చెప్పి భక్తి చేయకుండా, లోకానుసారముగా జీవించకుండా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినమైన ఒక తీర్మానము తీసుకో. రోజులు గడిచిపోతున్నాయి. ప్రతిరోజు ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, ఈ కార్యము చేయి, ఆ కార్యము చేయి అని అడుగుతున్న నీవు నీ భక్తిని కనపరుస్తున్నావా? ప్రత్యేకింపబడిన వారిగా మనము జీవించగలుగుతున్నామా? ప్రభు యొక్క గుణాతిశయములను ప్రచురము చేసేవారిగా మనమున్నామా? దేవుని వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది, ప్రభు తన గుణాతిశయాలను ప్రచురపరచుటకు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. మనము రాజులైన యాజక సమూహమై ఉన్నాము, మనము లోక సంబంధులము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన రక్తమును కార్చి మనల్ని విలువ పెట్టుకున్నాడు. కాబట్టి భక్తి జీవితాన్ని కలిగి జీవించాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి నిశ్చయముగా ధైర్యము కలిగి భక్తి జీవితాన్ని కలిగి ఉండే జీవితము జీవించలాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాయల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, నీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరి యొక్క మారు ఈ నూతన దినములో ఎంతో అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, నీ అందు భక్తి చేసినప్పుడు ప్రభువా నీవు నీ భక్తులను కాపాడే దేవుడవై ఉన్నావు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను ఎట్టి రీతిగా అయితే కాపాడావో, దానియేలును ఎట్టి రీతిగా అయితే కాపాడావో, ఈరోజు ప్రభువా నీ బిడ్డలు మాటలు విని నీ అందు భక్తి చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ప్రభువా, నిశ్చయముగా ప్రత్యేకింపబడిన వారిగా, ప్రతిష్ఠింపబడిన వారిగా, నిన్ను పోలిన వారిగా నీ బిడ్డలు జీవించే కృపను దయచేయండి. ప్రభువా, బిడ్డలను దీవించండి, వివేకమునివ్వండి, ఆలోచననివ్వండి, జ్ఞానమునివ్వండి. ప్రభువా, వారు చేస్తున్న పనుల్లో దీవెన కలుగజేసి తండ్రి, వారు కలిగి ఉన్న సమస్తానికి మీ కాపుదలను అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవా, వారి జీవితాల్లో వారికి కొదవగా ఉన్న ప్రతి దానిని ఆశీర్వాదకరముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ఈరోజు మీరు వారికి జవాబును దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని బిడ్డలందరినీ పేరు పేరు వరుసన ఈరోజు మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటే నాయన మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. నా తండ్రి, బిడ్డలను ఈరోజు మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ కన్నీరు కారుస్తూ వారి ప్రార్థన మనవులను మీకు తెలియజేస్తున్నారో, ఆకాశమందు ఆసీనుడు అయిన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.